హల్లెలూయా. దేవుని నామమునకు స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరొక షార్ట్ వీడియోతోని మీ ముందుంటున్నాను. మరి విషయం ఏంటంటే, భరించేవాడు భర్త అని దేవుని వాక్యం సెలవిస్తుంది. భరించేవాడు అంటే, భర్త అంటే భరించేవాడు, భర్త అంటే కుటుంబాన్ని ఏలేవాడు. తండ్రి అయినా కానీ, తండ్రి అయినా ఒకటే, తండ్రి, భర్త, యజమానుడు. అయితే నీ నా బాధలను భరించిన వాడు ముఖ్యంగా సృష్టికర్త అయిన ఒక దేవ దేవుడున్నాడు. నీ నా పాపములను భరించినవాడు, నీ నా రోగములను భరించినవాడు, మన మన పాపములను, మన వ్యసనములను సమస్తాన్ని భరించి మన కొరకు సిలువలో ప్రాణం పెట్టిన దేవుడు. నీ నీ పాపములు నా పాపములు మోసి, మరి నీవు నేను బలులియ్యవద్దని నీ నా పాపములన్నీ మరి గొర్రె పిల్లలాగా ఆయన మొత్తం బలైపోయిండు. తన రక్తాన్ని దారపోసి బలైపోయిండు. మన పాపములన్నీ కూడా ఆయన సిలువలో భరించాడు. ఎందుకంటే నీవు నేను నరకం పోవద్దని, అగ్నిగుండం పాలు కావద్దని ఆయన సిలువలో భరించాడు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు. నీతిమంతుని రక్తము వలన మన పాపాలు క్షమింపబడతాయని మరి దేవుని వాక్యంలో ఉన్నది. కాబట్టి మరి మన పాపములు క్షమింపబడాలంటే, మనం నశించిపోకుండా ఉండాలంటే, ఆ మన రోగాలు, మన సమస్యలన్నీ దూరం కావాలంటే ఆయన మీద వేసుకొని శిలువ మీద మరి గాయాల పాలై తన రక్తమంతా కార్చి మనం మన పాపములను, మన విషముల వ్యసనములను సమస్తాన్ని భరించినాడు. ఆయనే మనకు తండ్రి, భర్త, సమస్తాము ఏలేవాడు ఆయనే. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.